హాయ్ ఫ్రెండ్స్, కాంపిటేటివ్ ఎగ్జామ్ అనగానే అవార్డ్స్, ప్రైజెస్ గురించి ఖచ్చితంగా ఒకటి లేదా రెండు ప్రశ్నలు అయితే ఉంటాయి. ఇటీవల కాలంలో మరి నోబెల్ ప్రైజులు అయితే కూడా ఇవ్వడం జరిగింది. ఈ యొక్క నోబెల్ బహుమతులు అనేటువంటివి 1901 నుంచి 5 రంగాలలో ఇస్తున్నారు. 1969 నుంచి ఆరో రంగమైనటువంటి అర్థశాస్త్రంలో కూడా ఇవ్వటం జరిగింది. ఈ ప్రతి సంవత్సరం కూడా ఏ రంగంలో ఎవరికి ప్రైజ్ వచ్చింది, ఎందుకు వచ్చింది అనేటువంటివి కూడా మనం తెలుసుకుంటే ఒకటి లేదా రెండు మార్కులు మన జేబులో ఉన్నట్టుగా ఉంటుంది. మొదటిసారి మన ఛానల్ చూస్తున్నటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైనా ఉంటే కూడా సబ్స్క్రైబ్ చేసుకుని, ఎందుకంటే మనం చేసే ప్రతి current affair, general knowledge video కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో రావడానికి అవకాశం ఉంటుంది. ఈ 2025 నోబెల్ ప్రైజ్ల విజేతల యొక్క పేర్లు, వాటి యొక్క రంగాలు ఒకసారి గమనిద్దాం ఫ్రెండ్స్. వైద్యం లేదా మెడిసిన్ కానీ గమనించినట్లయితే ఈసారి ముగ్గురు కూడా ఈ యొక్క ప్రైజ్ రావడం జరిగింది. వాళ్ళు ఎవరో ఒకసారి గమనించినట్లయితే ఇద్దరు అమెరికా వ్యక్తులు, ఒకరు జపాన్ కూడా గమనించవచ్చు. ఎందుకు వచ్చింది అనేటువంటిది కానీ గమనించినట్లయితే పరదీయ రోగ నిరోధక శక్తి అంటే పెరిఫెరల్ ఇమ్యూన్ టాలరైజేషన్పై పరిశోధన కానీ రావడం జరిగింది. అంటే ఇమ్యూనిటీ పవరు ఎలా పెంచుకోవచ్చు అనే విషయం మీద వీళ్ళు పరిశోధన కూడా చేశారు. Mary Ebranco, Fred Ramsdell, Shimon Sakaguchi. మనం షార్ట్కట్లో కోర్ రూపంలో కానీ గుర్తుపెట్టుకున్నట్లయితే మేరీ ఫ్రెండ్ సిమోన్ వెళ్ళాడు అనేది గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. మేరీ ఫ్రెండ్ సిమోన్ వెళ్ళాడు అంటే జస్ట్ ఇక్కడ మేరీ ఫ్రెండ్ సిమోన్ ఆ మూడు కూడా గుర్తుంటే మనకి మేరీ గుర్తొస్తే మేరీ ఎబ్రంకో గుర్తొస్తుంది, ఫ్రెండ్ గుర్తొస్తే ఫ్రెడ్ గుర్తొస్తుంది, రామ్స్డెల్, సిమోన్ ఈ మూడు కూడా గుర్తుపెట్టుకోండి. వైద్యంలో ముగ్గురు కూడా రావడం జరిగింది. దేంట్లో ఏ రంగంలో అంటే ఇది ఇమ్యూన్ టాలరైజేషన్ అనేటువంటిది. నెక్స్ట్ భౌతిక శాస్త్రం గమనిద్దాం. భౌతిక శాస్త్రంలో కూడా ముగ్గురికి రావడం జరిగింది. ఈ భౌతిక శాస్త్రంలో అయితే ముగ్గురు కూడా అమెరికాకు సంబంధించినటువంటి వ్యక్తులకే రావడం జరిగింది. ఇక్కడ సబ్ అటామిక్ క్వాంటమ్ టెన్నలింగ్పై పరిశోధనకు వచ్చింది. సబ్ అటామిక్ క్వాంటమ్ టెన్నలింగ్పై చేసినందుకు ముగ్గురు అమెరికా వ్యక్తులే. వీళ్ళ పేర్లు ఒకసారి మనం గమనిద్దాం friends. John Clarke, Michel Devoret, John M Martinis. మరి దీన్ని మనం కోడ్ ఎలా గుర్తుపెట్టుకోవాలంటే జాన్ స్క్వేర్ మిస్సైల్ సంధించాడు. జాన్ రెండుసార్లు మిస్సైల్ సంధించాడు అని గుర్తుపెట్టుకోండి. జాన్ రెండుసార్లు అంటే మొదటిసారి జాన్ క్లార్కు, రెండోసారి జాన్ ఎం మార్టినిస్ మిస్సైల్. ఇలా గుర్తుపెట్టుకోవచ్చు ఫ్రెండ్స్. సబ్ అటామిక్ క్వాంటమ్ టన్నలింగ్పై పరిశోధనకు.
నెక్స్ట్ రసాయన శాస్త్రంలో ముగ్గురికి రావడం జరిగింది. మెటల్ ఆర్గానిక్ ఫ్రేమ్వర్క్స్లో పరిశోధనకు గాను వీళ్ళకి రసాయన శాస్త్రంలో కూడా రావడం జరిగింది. Susumu Kitagawa, Richard Robertson, Omar M Yaghi అనేటువంటి వాళ్ళు. ఇక్కడ మనకు సుసుము రిచ్గా ఉండేదానికి యోగిగా మారిపోయాడు అని గుర్తుపెట్టుకోండి. సుసుము రిచ్గా ఉండేదానికి యోగిగా మారిపోయాడు. సుసుము అంటే సుసుము కిటగవా, రిచ్గా ఉండేదానికంటే రిచర్డ్ రాబర్ట్సన్, యోగి అంటే ఒమర్ ఎం యాగి అనేటువంటి గుర్తుపెట్టుకోండి. జపాన్ ఒకరు, ఆస్ట్రేలియా ఒకరు, అమెరికా ఒకరు. ఏ రంగం మరి ఏ టాపిక్ అంటే మెటల్ ఆర్గానిక్ ఫ్రేమ్వర్క్. నెక్స్ట్ శాంతి సాహిత్యం గమనిద్దాం. ఈసారి ఫ్రెండ్స్ శాంతి గురించి అడిగేదానికి అవకాశం ఉంది, ఇంకా బాగా గుర్తుపెట్టుకోండి. సాహిత్యంలో ఒక్కరికే ఇవ్వటం జరిగింది. లాస్లో క్రస్నా హోర్కాయి హంగేరీకి చెందినటువంటి వ్యక్తి. ఇతను 2015లో మ్యాన్ బుకర్ ఇంటర్నేషనల్ ప్రైజ్, 2019లో నేషనల్ బుక్ అవార్డు కూడా ఇతనికి వచ్చింది, గమనించగలరు. లాస్లో అంటే సాహిత్యం రాసే వాళ్ళందరూ కూడా లాస్లో ఉంటారు, అంటే పెద్ద ఆర్థికంగా ఏమి ఉండదు అనేది గుర్తుపెట్టుకోండి. లాస్లో ఉండి కొంచెం ఉన్నప్పటికీ కూడా ఆ సాహిత్యం మీద క్రష్ అనేటువంటిది ఉంటుంది అనమాట, అభిమానం అనేటువంటిది. లాస్లో క్రష్ అనేది గుర్తుపెట్టుకుని హంగేరీ. ఇక శాంతి ఖచ్చితంగా అడుగుతారు. ట్రంప్ కూడా శాంతికి నామినేషన్ చేయడం జరిగింది. అయినప్పటికీ కూడా అతనికి అందరికీ కూడా శాంతి బహుమతి వస్తుంది అనుకున్నారు. ఎందుకంటే రష్యా ఉక్రెయిన్ వారు కావచ్చు, ఇటు మరి ఇజ్రాయిలు పాలస్తీనా శాంతి చర్చల్లో భాగంగా అతను కొంత పురోగతి సాధించడం జరిగింది. ఈసారి అతనికి రాలేదు. వెనిజులాలో ప్రజాస్వామ్య హక్కుల పోరాటానికి మద్దతుగా నిలిచినటువంటి ప్రతిపక్ష నేత మరియా కొరినా మచాదో అనేటువంటి స్త్రీకి రావడం జరిగింది వెనిజులా. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. శాంతి, మరియా కొరినా, కొర్రెలు పెడితే శాంతి రాదు, మరియా కొర్రెలు పెట్టకుండా బాగా చేసింది అనేది గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. అర్థశాస్త్రం కూడా ముగ్గురికి రావడం జరిగింది. ఈ అర్థశాస్త్రంలో కూడా అమెరికా, ఫ్రాన్స్, నెదర్లాండ్ ఇక్కడ ముగ్గురికి రావడం జరిగింది. Joel Mokyr, Philip Peter Howitt. మరి పేర్లు ఎలా అంటే జోయలు ఫిలిప్ పీటర్ పేర్లు గుర్తుపెట్టుకోవచ్చు. జోయల్గా తిరుగుతుంటారు ఎవరెవరు, ఫిలిప్ పీటర్ అనేటువంటి వాళ్ళు అని గుర్తుపెట్టుకోండి. అర్థశాస్త్రం ఇది 1969 నుంచి కూడా ఇవ్వటం జరుగుతుందన్నమాట. వీళ్ళకి ఎందుకు ఇచ్చారని కానీ గమనించినట్లయితే క్రియేటివ్ డిస్ట్రక్షన్ ద్వారా స్థిరమైన వృద్ధి సిద్ధాంతము, సాంకేతిక పురోగతి ద్వారా స్థిర వృద్ధికి ముందస్తు అవసరాలు గుర్తించినందుకు. ఓకే ఫ్రెండ్స్, మొదటిసారి మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని ఇలాంటి మీకు కోడ్తో కూడినటువంటి వీడియోస్ చేయడానికి ప్రయత్నిస్తాం. All the best, thank you.